Hi, this is Rajesh Sharma. ఒక విషయంలో స్పష్టత వచ్చింది అని సంతోషించేలోగానే ఇంకొక వైపు నుంచి ఒక చిన్న మెలిక కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి మళ్ళీ అన్న ఒక ఆశ్చర్యం, కొంతమందికి కూడా ఆనందం అనుకోండి. ఎందుకంటే అభివృద్ధిని కోరుకొని కొంతమంది అది ఆనందమే ఖచ్చితంగా. కొంతమంది అట్లా ఉంటారు మనుషులు, వాళ్ళని ఏం చేయలేం, మనం మార్చలేం. కానీ జనరల్గా ఒక కీలకమైన ప్రాజెక్టుకు సంబంధించి ఇంతకాలం ఉన్న అడ్డంకి తొలగిపోయింది, ఇక త్వరలో పనులు ప్రారంభం కాబోతున్నాయి అన్న వార్త ఇవాల్టి అన్ని దినపత్రికల్లో మనకు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ పేపర్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకు తెలుస్తుంది, ఫాలో కాని వాళ్లకు ఈ నా వీడియో ద్వారా కొంత క్లారిటీ వస్తుంది. Yes, I'm talking about a new greenfield radial road which is going to connect outer ring road to future city, that is fourth city of Hyderabad. After Hyderabad, Secunderabad, Cyberabad, it's a fourth city. Government దానికి భారత్ ఫ్యూచర్ సిటీ అని నామకరణం చేసింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అప్రూవల్ తెచ్చుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. దాంతోపాటు దాదాపు నలభై ఐదు సంస్థలతో అక్కడ వాళ్ళ కార్యకలాపాలు, ఆఫీసులు ప్రారంభించడానికి ఎంఓయూలు చేసుకుంది. అంటే పద్నాలుగు వేల ఎకరాలలో రాబోతున్న తొలి విడత ఫ్యూచర్ సిటీకి సంబంధించి నలభై ఐదు సంస్థలతో ఇప్పటి వరకు ఒప్పందాలు జరిగాయి. ఫార్మా కంపెనీలు కొన్ని ఉన్నాయి, IT కంపెనీలు కొన్ని ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి మైక్రోసాఫ్ట్ అండ్ గూగుల్ కంపెనీలు ఉన్నాయి. తర్వాత American golfers association golf course పెడుతున్నాయి. తర్వాత స్పోర్ట్స్ కాంప్లెక్స్ సంబంధించి కొంత కార్యకలాపాలు సాగుతున్నాయి. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కట్టడానికి బీసీసీఐతో సంప్రదింపులు సాగుతున్నాయి. అదే రకంగా అమెజాన్ డాటా సెంటర్ ఎక్స్టెన్షన్ వస్తుంది. ఆరు వందల ఎకరాలలో ఒక టౌన్షిప్ వస్తుంది. ఎవరైతే రైతులు అక్కడ భూములు కోల్పోయారో వారికి గిఫ్ట్ కింద అందులో ప్లాట్లు ఇచ్చారు. ఈ రకంగా చాలా కార్యకలాపాలు మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రధానంగా ఆ భారత్ ఫ్యూచర్ సిటీని కనెక్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సరిగ్గా ఎనిమిది తొమ్మిది నెలల కింద ఒక గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్ను ప్రపోజ్ చేసింది. Outer ring road Raviryal exit number పదమూడు నుంచి డైరెక్ట్గా త్రిబుల్ ఆర్ వరకు కనెక్ట్ అయ్యే రకంగా నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు ఇనిషియల్గా, ఇప్పటికి కూడా అదే అంటున్నారు. కాకపోతే అది ఇంకొక రెండు కిలోమీటర్లు పెరుగుతుందని నాకున్న ప్రాథమిక సమాచారం. ఎందుకంటే ఆకుతోట దగ్గర త్రిబుల్ ఆర్ కనుక వస్తే అది forty one point five kilometres ఉంటుంది. కానీ ఆ తర్వాత రెండు కిలోమీటర్లు దాటుతుంది కాబట్టి ఇంకొక రెండు కిలోమీటర్లు పెరుగుతుందని నేను అంచనా వేస్తున్నాను. సో అది పక్కన పెడదాం, అది ఇంపార్టెంట్ కాదు. కానీ ఈ ఫీ ఈ రోడ్డును వీలైనంత త్వరగా నిర్మించాలని రేవంత్ రెడ్డి గారు భావించారు. దాంట్లో భాగంగానే చకచక అలైన్మెంట్లు కంప్లీట్ చేయడము, భూసేకరణకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడము, ఆ తర్వాత క్రమంగా పనులు ప్రారంభించడానికి టెండర్లు పిలవడము, ఇట్లా చకచకా జరిగిపోయాయి. కానీ అప్పుడే బ్రేకులు పడ్డాయి. ఏంటి అంటే ఈ భూసేకరణకు వ్యతిరేకంగా కొంతమంది కోర్టును ఆశ్రయించడం, రకరకాల వ్యవహారాలు, దాంతో ఆ పిలిచిన టెండర్లను కాస్త పెండింగ్లో పెట్టిన పరిస్థితి. గత రెండు మూడు నెలలుగా దీనికి సంబంధించిన పెండింగ్లో ఒక స్టాగ్నేషన్ కనిపించింది. అయితే after summer vacations high court మళ్ళీ దాన్ని హీరింగ్ వినడం, వెరీ లేటెస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పనులకు సంబంధించి, దాంతో ఆ టెండర్లను ఓపెన్ చేసి రెండు పార్టులుగా, ఒకటి outer ring road exit number పదమూడు రావిర్యాల నుంచి కుర్మిద్ద వరకు, ఏదైతే స్కిల్ యూనివర్సిటీ పక్క నుంచి కుర్మిద్ద వరకు ఒక జంక్షన్ వస్తుంది, ఆ జంక్షన్ వరకు పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల దూరాన్ని ఒక ప్రాజెక్టుగాను, ఆ తర్వాత అక్కడి నుంచి ఆ జంక్షన్ నుంచి త్రిబుల్ ఆర్ వరకు ఇరవై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు, యాజ్ ఆఫ్ now అది ఇరవై నాలుగు కిలోమీటర్ల చిల్లర అవుతుందని నేను అనుకుంటున్నాను. సో అదొక పార్ట్గా రెండింటిని టెండర్స్ అలొకేషన్ కూడా జరిగిపోయింది. బిడ్స్ ఓపెన్ చేశారు. ఎవరైతే రీజనబుల్ టెండర్లు వేశారో వాళ్ళకి సంబంధించి వచ్చేసింది. ఒకటేమో రిత్విక్ కంపెనీకి first part nineteen point two kilometres వచ్చింది. ఆ తర్వాత ఎల్ఎన్టీకి మిగతా సెకండ్ పార్ట్ వచ్చింది. అతి త్వరలో దీనికి సంబంధించిన కార్యకలాపాలు ప్రారంభం కాబోతున్నాయి, వర్క్ ప్రారంభం కాబోతున్నది ఇవాళ లైన్ క్లియర్ అనే ఒక శీర్షికతో ఇవాళ అన్ని దినపత్రికల్లో కనిపిస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చివర్లో, ఇందులో ట్విస్ట్ ఏంటో చెప్తాను చివర్లో. సో మొత్తం వీడియో చూస్తేనే మీకు ఆ ట్విస్ట్ ఏంటో అనేది క్లారిటీ వస్తుంది. సో కంప్లీట్గా వీడియో చూడండి. ఇక ఈ ప్రాజెక్ట్ హైలైట్కి సంబంధించి చూస్తుంటే మొత్తం మీద ఏడు నిర్మాణ సంస్థలు ఈ టెండర్లలో పాల్గొన్నాయంట. రెండింటిని ఎంపిక చేశారు. ఒకటి ప్యాకేజ్ వన్ పనులు ఇందాక నేను చెప్పాను మెసర్స్ రిత్విక్ కంపెనీకి వచ్చింది. ప్యాకేజ్ టూ పనులు ఎల్ఎన్టీకి వచ్చింది. అధికారికంగా దీనికి సంబంధించిన ప్రకటన హెచ్జిసిఎల్ విడుదల చేసింది. ఇందులో భాగంగా outer ring road exit number thirteen నుంచి రావిర్యాల టాటా ఇంటర్ ఎక్స్చేంజ్, మనందరికీ తెలుసు ఈ రోడ్డుకు రతన్ టాటా పేరు పెట్టారు. మనందరికీ తెలుసు రతన్ టాటా ఇంటిగ్రిటీ నేషనల్కి సంబంధించిన వాళ్ళ అతనికున్న ఇంటిగ్రిటీ కావచ్చు, తర్వాత భారతదేశ నిర్మాణంలో టాటా కంపెనీ ఒక రోల్ కావచ్చు, ఇదంతా కలిపి రతన్ టాటా పట్ల గౌరవంతో ఆ రోడ్డుకు ఆయన పేరు పెట్టారు. ఇది ఎక్కడ మొదలవుతుందంటే మనకు రావిర్యాల టాటా ఇంటర్ ఎక్స్చేంజ్ అని పెడుతున్నారు, అక్కడ ఇంటర్చేంజ్ అంటున్నారు. అవుటర్ రింగ్ రోడ్ నుంచి డీవియేట్ తీసుకునే ప్లేస్. అక్కడ నుంచి కొంగరకుర్దు, కొంగరకలాన్, ఫిరోజ్గూడ, లేమూరు, తిమ్మాపూర్, రాచలూరు, గుమ్మడవెల్లి, పంజాగూడ, అదే రకంగా కుర్మిద్ద జంక్షన్ వరకు ఇది ఉంటుంది ఫ్యూచర్ సిటీ వరకు పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల దూరం. ఇక ప్యాకేజీ టూ ఏంటంటే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ముచ్చర్ల, కుర్మిద్ద, కడ్తాల్, ముద్విన్, అమన్గల్, ఆకుతోటపల్లి వరకు రీజనల్ రింగ్ రోడ్ వరకు twenty two point three kilometres పెట్టారు. బట్ ఇప్పుడు అలైన్మెంట్ టూ ఫైనల్ అయింది కాబట్టి అది ఇంకొక రెండు కిలోమీటర్లు పెరుగుతుందని చెప్పి నాకున్న సమాచారం ప్రకారం నేను చెప్తున్నాను. దీనికి సంబంధించిన స్పష్టమైన ప్రకటన Hyderabad growth corridor limited H G C L announce చేసిన పరిస్థితి. సో దీంట్లో ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కొంత క్లారిటీ మనం డిస్కస్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. మొత్తం పద్నాలుగు గ్రామాల మీదుగా వెళ్తుంది. రంగారెడ్డి జిల్లాలోని ఆరు మండలాలు మహేశ్వరం, ఇబ్రాహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమన్గల్ పరిధిలో పద్నాలుగు గ్రామాల మీదుగా గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణానికి అలైన్మెంట్ ఫైనల్ చేశారు. ఇందాక నేను చెప్పిన డిస్కషన్ కూడా దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వచ్చిన పరిస్థితి. ఆ తర్వాత మూడు నెలల క్రితమే దీనికి సంబంధించిన టెండర్లు వేస్తే కొంతమంది కోర్టుకు పోవడం, ఆ తర్వాత పెండింగ్ పడింది. అయితే package one nineteen point two కిలోమీటర్స్కి సంబంధించి పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో రిత్విక్ కంపెనీకి ఇచ్చారు. అన్ఫార్చునేట్లీ కొంతమంది కాంట్రాక్ట్ ఆర్ పదహారు వేల పదహారు వందల అరవై ఐదు ఓవరాల్ కాంట్రాక్ట్ వాల్యూ అయితే అది మొత్తం ఒక కంపెనీకి పూర్తిగా అమౌంట్ ఇచ్చేసారన్నట్టుగా పొలిటికల్ కామెంట్స్ వస్తున్నాయి. Which is మరి వాళ్ళ హయాంలో ఇచ్చిన కాంట్రాక్టర్ కూడా అలాగే అనుకోవాలా? మరి వాళ్ళు కూడా స్ట్రాటజిక్ రోడ్స్ డెవలప్మెంట్ మీద చాలా రోడ్లు చేశారు. మరి అలాంటప్పుడు వాళ్ళు ఏ కాంట్రాక్టు పది రూపాయలు పది కోట్లతో ఇస్తే పది కోట్లు ఆ కంపెనీకి ఇచ్చేసినట్టేనా? కన్స్ట్రక్షన్ కోసం ఇచ్చేసినట్టు కదా. పొలిటికల్ లీడర్స్ మాట్లాడుతుంటే ఒక్కోసారి నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. తర్వాత రెండో పార్ట్కు సంబంధించి ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్లకు సంబంధించిన ప్యాకేజీ రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు దీనికి సంబంధించి. అంటే ఒకటేమో పదహారు వందల అరవై ఐదు కోట్లు, రెండవదేమో ఇరవై మూడు వందల అరవై ఐదు కోట్లు మొత్తం మీద దీనికి సంబంధించి జరిగింది. అయితే ప్యాకేజీకి ఫస్ట్ ప్యాకేజీ వన్కి మూడు సంస్థలు, ప్యాకేజీ టూకి నాలుగు సంస్థలు నిర్మాణానికి ముందుకొచ్చాయి. భూసేకరణ పూర్తవ్వక ముందే నిర్మాణ పనులు ఏ రకంగా చేపడతారని కొందరు కోర్టును ఆశ్రయించడంతో అది బ్రేక్ పడింది. మనకు దానికి సంబంధించిన సమాచారం తెలుసు. ఫైనల్గా హైకోర్టు అనుమతులతో దీనికి సంబంధించిన ప్రైస్ బిడ్ను కన్ఫర్మ్ చేశారు. తక్కువ కోట్ చేసిన రెండు నిర్మాణ సంస్థలను ఎంపిక చేశారు. టెండర్ కమిటీ సిఫార్సుల మేరకు సాంకేతికంగా అర్హత కలిగిన తక్కువ కోట్ చేసిన సంస్థలను మాత్రమే ఎంపిక చేశామని, పారదర్శకంగా ప్రక్రియను నిర్వహించామని హెచ్జీసీఎల్కి చెందిన ఒక ఉన్నతాధికారులు తెలిపారని చెప్పి ఈ వార్త సారాంశం కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో ట్విస్ట్ ఏంటంటే, ఈ ట్విస్ట్ చెప్పే ముందు నేను దీనికి సంబంధించి ఒక నాలుగైదు రోజుల కింద కూడా ఒక వీడియో చేశాను. గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు లైన్ క్లియర్ అని చెప్పి. నాకు అప్పటికంటే ఇది అధికారిక ప్రకటన ఇప్పుడు వచ్చింది, బట్ టూ త్రీ డేస్ బ్యాకే కొంత ఇన్ఫర్మేషన్ ఉంటే దాని ఆధారంగా చేశాను నేను. అదే ఇప్పుడు దాంట్లో నేను చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఫైనల్ అయింది. అదే రకంగా ఈ వార్త కూడా వచ్చింది. అధికారిక ప్రకటన కూడా నేను ఏదైతే చెప్పానో అదే తూచా తప్పకుండా వచ్చింది. త్రీ ఫోర్ డేస్ నా వీడియో చూసినా కూడా మీకు తెలిసిపోతుంది. బట్ ఇక్కడ థింగ్ ఏంటంటే, ఆ రోజు నా వీడియో మీద కొంతమంది కామెంట్లు చేశారు. ఒకరైతే అసలు ఎక్స్ట్రీమ్, అది ఎక్స్ట్రీమ్ కామెంట్ అది. I don't want to read that comment again, I don't want to give such an important to that person, so leave it, పక్కన పెడదాం. కానీ భూసేకరణ జరగలేదు, తట్టెడు మట్టి కూడా తీయరు అన్నది అతని అతని సారాంశం. మొత్తం మీద ఒక ఓవరాల్గా అట్లా నాలుగైదు కామెంట్స్ వచ్చాయి. అసలు ఏమనుకుంటున్నారో అర్థం కాదు. రోడ్లకు సంబంధించి భూసేకరణ ఎవ్వరూ ఆపలేరు. నాలుగు రోజులు కోర్టుల చుట్టూ తిరుగుతారు, బ్రేక్ వేస్తారు, స్టేలు తెచ్చుకుంటారు తప్ప అంతిమంగా కోర్టులకు ఎక్కితే మాత్రం అది గవర్నమెంట్ ఫేవర్లోనే వస్తుంది. దేశంలో ఈ పరిస్థితి ఉంది భూసేకరణకు సంబంధించి, పర్టికులర్గా రోడ్లకు సంబంధించి. ప్రాజెక్టుల విషయంలో కొంత డిలే అవ్వచ్చు, కానీ రోడ్లకు సంబంధించి మాత్రం కోర్టులు స్పష్టంగా ప్రకటన చేస్తాయి, ఎవ్వరు దాన్ని ఆపలేరు. గుర్తుపెట్టుకోండి. ఒకవేళ అదే జరిగితే అలాంటి రోడ్లను అడ్డుకునే కార్యక్రమం న్యాయస్థానాల అండ, చట్టం అండ లేకపోతే దేశం గత పదకొండు సంవత్సరాలలో విస్తృతంగా జాతీయ రహదారులను నిర్మించి ఉండేదే కాదు. చాలా చోట్ల అటవీ భూములు కావచ్చు, రకరకాల భూములను తీసుకున్నా కూడా ఆ రకంగా జాతీయ రహదారుల నిర్మాణాన్ని కొనసాగించారు. కాబట్టే ఇవాళ చైనాను అధిగమించి మరీ ప్రపంచంలో రెండవ అతిపెద్ద రోడ్డు నెట్వర్క్ కలిగిన దేశంగా భారతదేశం నిలిచింది. గత పదకొండు సంవత్సరాల్లో నిర్మాణమైన రోడ్ల నిడివిని చూస్తే మనకిది విస్పష్టంగా కనిపిస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారో. రోడ్లకు సంబంధించి మాత్రం ఎవ్వరూ ఆపలేరు. ప్రాజెక్టులకు సంబంధించి కొంత డిలే అవ్వచ్చు, అది వేరే విషయం. బట్ రోడ్ల విషయంలో మాత్రం విస్పష్టంగా చట్టం చెబుతుంది, రోడ్లను ఎవరూ ఆపలేరు. అవి ప్రైవేట్ భూములు కావచ్చు, అటవీ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, ఏ రకమైన భూములు కూడా కావచ్చు. అవసరమైతే ఇళ్ళు నిర్మాణాలు, ఊళ్ళు ఉన్నా కూడా దాని మధ్యలోంచి వెళ్లే పరిస్థితి ఉంది. కాకపోతే జాతీయ రహదారుల సంస్థ ఒక నిర్ణయం తీసుకుంది. ఎక్కడైతే జనావాసాలు ఉన్నాయో అక్కడ రోడ్డును బైపాస్ రూపంలో తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి అది ఊళ్ళకు సంబంధించి కొంత మినహాయింపు ఉంటుంది. బట్ మిగిలిన చోట్ల అది వెంచర్లు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఖచ్చితంగా రోడ్లు క్లియర్ అవుతాయి. ఇక ఇందులో ట్విస్ట్ ఏంటంటే, అంతా క్లియర్గా కనిపిస్తుంది. మరి ట్విస్ట్ ఏంటి అంటే చెప్తాను. కోర్టుకు వెళ్ళారు కదా కొంతమంది. కోర్టు ఏం చెప్పిందంటే, ముందు మీరు మీ చేతుల్లో పూర్తి స్థాయిలో ఉన్న భూముల్లో ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టమని గైడ్లైన్స్ ఇచ్చింది. అది ట్విస్ట్ ఇక్కడ. సో ఓవరాల్గా ఈ మూడు మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్డుకు సంబంధించి నేను ఇందాక చెప్పాను కదా, forty one point five kilometres. ఇందులో వెయ్యి మూడు ఎకరాల వరకు భూములు సేకరించాల్సిన అవసరం ఉంది. ఏది? వెయ్యి మూడు ఎకరాలు. ఇందులో టీజీఐఐసి భూములు రెండు వందల రెండు ఎకరాలు ఉన్నాయి. ఫారెస్ట్ భూములు రెండు వందల ముప్పై రెండు ఎకరాలు ఉన్నాయి. అంటే రెండు కలిపితే ఎంత మనకు నాలుగు వందల ముప్పై నాలుగు ఎకరాలు ఎలాంటి సమస్య లేకుండా రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం చేతిలో ఉంది. టీజీఐఐసి భూములు రెండు వందల రెండు ఎకరాలు, అటవీ భూములు రెండు వందల ముప్పై రెండు ఎకరాలు, రెండు కలిపి నాలుగు వందల ముప్పై రెండు ఎకరాలు ప్రభుత్వం చేతిలో ఉంది. ఇప్పుడు లైన్ క్లియర్ అయి టెండర్స్ ఓపెన్ చేసి వాళ్లకు ప్రైస్ బిడ్స్ ఓపెన్ చేసి ఆ రెండు సంస్థలకు నిర్మాణ బాధ్యతలు అప్పగించిన నేపథ్యంలో ఈ ప్రభుత్వం చేతిలో ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములలోనే నిర్మాణ పనులు ఇప్పుడు ప్రారంభమవుతాయి. అదే ఇప్పుడు ట్విస్ట్. మనం లైన్ క్లియర్ లైన్ క్లియర్ అంటే హండ్రెడ్ పర్సెంట్ లైన్ క్లియర్ కాదు. ఎందుకంటే వెయ్యి మూడు ఎకరాల భూములు అవసరం ఉంటే నాలుగు వందల ముప్పై నాలుగు ఎకరాల భూమి విస్పష్టంగా ఎలాంటి వివాదం లేకుండా ప్రభుత్వం చేతిలో ఉంది. అంటే ఓవరాల్గా నలభై మూడు శాతం నిర్మాణానికి ఇప్పుడు లైన్ క్లియర్ అయింది అని అర్థం. ఓవరాల్గా లైన్ క్లియర్ కాలేదు ఇంకా. అవి ఇంకా ఆ కేసులు తేలాలి. అఫ్కోర్స్ తేలుతాయి, దాంట్లో సందేహమే లేదు. ఎందుకంటే మన దగ్గర న్యాయ వ్యవస్థ కొంత స్లోగా జరుగుతుంది కాబట్టి హీరింగ్ హీరింగ్ సందర్భాలు ఉంటాయి, అడ్వకేట్స్ టాలెంట్ చూపిస్తుంటారు, వాయిదాలు కోరుతుంటారు కాబట్టి కొంత డిలే అవుతుంది. అది నథింగ్, అది మనం దాన్ని మనం ఏమంటే కాదని చెప్పలేం. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదొక నిష్ఠుర సత్యం, అది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఆ ప్లా ఆ ప్లేస్ను పక్కన పెట్టి పట్టా భూములున్న ఐదు వందల అరవై తొమ్మిది ఎకరాలకు సంబంధించిన భూసేకరణ పూర్తయిన తర్వాతనే అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ ప్రక్రియను అంటే ఒక పక్క రెండు టెండర్ సంస్థలను కన్ఫర్మ్ చేసి కన్స్ట్రక్షన్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ప్రభుత్వం చేతిలో ఉన్న టీజీఐఐసి అండ్ ఫారెస్ట్ భూముల్లో నిర్మాణాలను వెంటనే ప్రారంభిస్తారు. నాలుగు వందల ముప్పై నాలుగు ఎకరాల పరిధిలో నిర్మాణం ప్రారంభమవుతుంది. అవసరమైన మిగతా ఐదు వందల అరవై తొమ్మిది ఎకరాలకు సంబంధించి మాత్రం భూసేకరణ ప్రక్రియను ఇప్పుడు వేగవంతం చేస్తారు.
అది మళ్ళీ కోర్టుకు వెళ్ళినా కూడా ఖచ్చితంగా కొంత ఒకరోజు అటు ఇటు కానీ గ్రీన్ సిగ్నల్ వస్తుంది. సో ఇప్పుడు దీంట్లో ట్విస్ట్ ఏంటంటే, టెండర్ల ప్రక్రియను పూర్తి చేసి అందుబాటులో ఉన్న నాలుగు వందల ముప్పై నాలుగు ఎకరాల ప్రభుత్వ భూముల్లోనే పనులు చేస్తామని కోర్టుకు ప్రభుత్వం నివేదించింది. దానికి గ్రీన్ సిగ్నల్ వచ్చిన పరిస్థితి. దాంతో టెండర్స్ ఓపెన్ చేసి పనులు అప్పగించారు. ఇది వాస్తవం చెప్పాలంటే. మొత్తం మొత్తం నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లకు గ్రీన్ సిగ్నల్ రాలే. ఎందుకంటే ఇంకా ప్రభుత్వం చేతిలో భూసేకరణ చేయాల్సి ఉంది. ఐదు వందల అరవై తొమ్మిది అంటే ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు, వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. ఇక్కడ ప్రాబ్లం వల్ల కాంపెన్సేషన్ విషయంలో కొంతమంది అంగీకరించకపోవడంతో అది జటిలం అయ్యింది. సో ప్రస్తుతం అయితే ప్రభుత్వం చేతిలో ఉన్న నాలుగు వందల ముప్పై నాలుగు ఎకరాలలో ప్రభుత్వం పనులు చేపడుతుంది. ఈ three thirty feet green field radial రోడ్డుకు సంబంధించి ఆ మిగిలిన భూసేకరణకు సంబంధించిన ప్రాసెస్ కూడా స్పీడప్ చేస్తున్నారు. ఒక స్పెషల్ ఆఫీసర్ని అందుకోసం పెడుతున్నట్టుగా లేటెస్ట్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మనకు దానికి సంబంధించిన ప్రకటన కూడా ఒకటి రెండు రోజుల్లో వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. నా ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ పక్కనే సబ్స్క్రైబ్ ప్లస్ బటన్ కానీ జాయిన్ బటన్ కానీ ఉంటుంది. వీలైతే నా కంటెంట్ బాగుంది అని అనిపిస్తే, నేను డిజర్వ్ అని అనిపిస్తే మాత్రం అది నొక్కి మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. వెరీ లిటిల్ అమౌంట్ ఉంటుంది దానికి. ఇక ఫ్యూచర్ సిటీతో పాటు నాగార్జున సాగర్ హైవే, అదే రకంగా కొంగరకలాన్ ఏరియా, దాంతోపాటు శ్రీశైలం హైవేలో ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఇది రైట్ టైము. ఎందుకంటే వచ్చే పదిహేను పదిహేను పది పదిహేను సంవత్సరాల పాటు ఎక్స్పాన్షన్ అటువైపే ఉంటుంది. అఫ్కోర్స్ మిగతా వైపు ఉన్నా కూడా ప్రభుత్వం ఇంపార్టెన్స్, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, రకరకాల కారణాలు, భూముల లభ్యత ఇలాంటివన్నీ ఉండడం వల్ల అధికారంలో ఎవరున్నా కూడా వచ్చే పది పదిహేనేళ్ల పాటు ఫ్యూచర్ సిటీ వైపే ఎక్స్పాన్షన్ ఉంటుంది సిటీ. కాబట్టి ఇది రైట్ టైం. భూముల రేట్లు పెరగకముందే ఇన్వెస్ట్ చేయడం అనేది మంచి లక్షణం అవుతుంది, తెలివైన నిర్ణయం అవుతుంది. దయచేసి వీలైనంత త్వరగా సందర్శించండి, వీలైనంత త్వరగా నిర్ణయం తీసుకోండి, వీలైనంత త్వరగా పెట్టుబడులు పెట్టండి అని నా సలహా. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.